వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ దద్దరిల్లిపోవాల్సిందే. తెనాలి కానీ, గుంటూరు కానీ, రాప్తాడు కానీ ఎక్కడైనా సరే. అదేవిధంగా నిన్న పొగాకు రైతులకి అండగా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. పొదిలి, ప్రకాశం డిస్టిక్ పొదిలి పొదిలికి అయితే మామూలు జనం కాదు, అసలు ఊహించని రీతిలో వచ్చారు జనం. యాభై వేల యాభై వేల నుంచి అరవై వేల మంది దాకా వచ్చారు జనం. మామూలుగా కాదు. ఎక్కడ చూసినా సరే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల దాకా జనాలే జనాలు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన రెండు గంటల దాకా ట్రాఫిక్ క్లియర్ అవ్వాల. ఆ స్థాయిలో వచ్చారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనం. అది కేవలం రైతుల కోసం, పొగాకు రైతుల కోసం పోరుబాట భాగంలో జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. భారీ స్థాయిలో అంటే సూపర్ అంటే సూపర్ సక్సెస్ అయింది. జనాలు ఎక్కడ చూసినా సరే జనాలు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే మన పొదిలి రోడ్లో హెలికాప్టర్ దిగిన కానించి అక్కడ వెహికల్లో ర్యాలీ మొదలు పెట్టిన కానించి పొగాకు యార్డు దాకా ఎక్కడ చూసినా కన్ను చూపు మేరలో విపరీతమైన విపరీతమైన జనాలు. జన అసలు నాకే అనిపించింది, ఏంది ఈ స్థాయిలో ఈ ఈ జనం వచ్చారు రా బాబు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎలా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న స్థాయిగా అనిపించింది. అయితే కొంతమంది ప్రజలను కానీ అడగడం జరిగింది, ఏంది గత ప్రభుత్వం ఎట్టుంది, ఈ ప్రభుత్వం ఎట్టుందంటే మాటలు కాదు, విపరీతంగా ఏదైనా ఎక్కువ మాట్లాడితే కొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారే బాగు చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పథకాలు అందించారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం చెప్పావు కానీ ఒక్కటంటే ఒక్కటే హామీ నెరవేర్చలేదు అనే విధంగా జనాలందరూ ఇసుకుపడ్డారు. మొత్తానికైతే ఒకటైతే చెప్పుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ప్లేస్ ఏదైనా కానీ అక్కడ దద్దరిల్లిపోవాల్సిందనే విధంగా నిన్నైతే పొదిలైతే దద్దరిల్లు అంటే దద్దరిల్లిపోయింది. అసలు ఆ జనము అబ్బా నాకు అంటే ఇక్కడ రైతులు, మహిళలు అసలు విజయవంతం అంటే విజయవంతం మామూలుగా కాదు. ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పొదుల్లో పెట్టిన పొదుల్లో జరిగిన కార్యక్రమానికి జనాన్ని చూసి మిగతా పార్టీలు కానీ భయపడే విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏంది ఇది, అసలు ఈ జనం ఎక్కడి నుంచి వచ్చారు, అబ్బా ఏంటి ఈ క్రేజ్ అనే విధంగా అనుకోవచ్చు. ఎందుకంటే ఆ స్థాయిలో వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. మొత్తానికైతే పొదిలి దద్దరిల్లిపోయిందంటే దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే మన పొదిలి రోడ్లో నుంచి తీసుకుంటే చిన్న బస్ స్టాండ్ కా పెద్ద బస్ స్టాండ్ పెద్ద బస్ స్టాండ్ నుంచి పొగాకు యార్డు దాకా ఎక్కడ చూసినా జనం. అబ్బా, ఒక్క వెహికల్ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఒక్క నాయకుడి కోసం ఈ స్థాయిలో జనాలు వస్తున్నారంటే అది మరి చూడండి, మామూలు విషయం కాదు ఇది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించిన నాయకులు ఇంకొకరు ఉండరని స్పష్టంగా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు. ప్రజలైతే దద్దరిల్లిపోయిందంటే దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ నాయకుడికి రాని జనము జగన్మోహన్ రెడ్డి గారికి సొంతం.